ద్వారపూడి కోనసీమ జిల్లాలో మండపేట మండల కేంద్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమండ్రి నుంచి వయా కడియం మీదుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రంలో ప్రధానంగా అయ్యప్ప స్వామి వారి ఆలయం ఉంటుంది. ఇది ఒక్క ఆలయమే కాకుండా ఇక్కడ చాలా పెద్ద ఇతర ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి ఆలయాన్ని ఆంధ్ర శబరిమల అని కూడా అంటారు. శబరిమల వెళ్ళలేని భక్తులు అయ్యప్ప స్వామి ముడుపులను ఇక్కడే తీర్చుకుంటారు. ఈ అయ్యప్ప స్వామి ఆలయం క్రింద అంతస్తులో కనకదుర్గామాత ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయ ప్రవేశంలో ఉన్న నటరాజు విగ్రహం అందరినీ ఆకర్షిస్తుంది. ఈ ఆలయ సమూహంలో ఇంకో అతిపెద్ద ఆలయం శివాలయం. ఈ శివాలయానికి ఎదురుగా అతిపెద్ద నంది విగ్రహం దర్శనమిస్తుంది. ఈ నంది విగ్రహం క్రింద అంతస్తులో కాళీమాత అవతారంలో ఉన్న అమ్మవారు దర్శనమిస్తారు. ఈ కాళీమాతకు ఎదురుగా నాలుగు అంతస్తుల్లో శివాలయం ఉంటుంది. ఈ నాలుగు అంతస్తుల్లో కూడా ఒకే శివలింగం వ్యాపించి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ కి పక్కనే సాయిబాబా మందిరం ఉంది. చాలా ప్రశాంతంగా దర్శనమిచ్చారు సాయిబాబా వారు. ఈ సాయిబాబా విగ్రహం వెనుక భాగంలో శాసపాన్పుపై సేద తీరుతున్న గోవిందరాజుల భారీ విగ్రహం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పక్కనే చాలా ఎత్తైన పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ ఆలయ సమూహంలో ఇంకో విశిష్టత ఏంటంటే ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్ఫటిక శివలింగం దర్శనమిస్తుంది. ఇక్కడికి వచ్చేవారు తప్పకుండా చూడాల్సింది ఈ పాతాళ శివాలయం. నిజంగా ఇక్కడ ఉన్న వాటన్నిటికన్నా ఈ పాతాళ శివాలయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. పాము గర్భంలో నేలకి కొన్ని అడుగులు లోతులో ఉంటుంది. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ లో చిట్టి గణపతి దర్శనమిస్తారు. లోపలికి వెళ్తుంటే కొంచెం చీకటిగా మన మాటలు మనకే ప్రతిధ్వనిస్తాయి. ఫైనల్ గా లోపల శివలింగం చుట్టూ మన కాళ్ళు ముడుకులు మునిగేలా నీరు ఉంటుంది. ఆ నీటిలో శివలింగాన్ని ప్రదక్షిణం చేస్తూ దర్శించుకోవాలి. నిజంగా ఈ అనుభూతి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వస్తే అసలు మిస్ కాకండి. ద్వారపూడి ఎంట్రన్స్ లో కృష్ణార్జుల రథం అందరిని ఆకట్టుకుంటుంది. ఈ లోపల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. లోపలికి ఫోన్ సెలవు లేదు. ఈ ద్వారపూడి ఆలయ సమూహంలో రెండు వేల పద్నాలుగులో బంగారు పూత పూసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ప్రారంభించబడింది. ఫైనల్ గా ఈ ద్వారపూడిలో ఉన్న అన్ని ఆలయాలను దర్శనం కంప్లీట్ చేసుకుని షాపింగ్ వెళ్ళిపోయాం. ద్వారపూడిలో చాలా పెద్ద క్లాత్ మార్కెట్ ఉంది. ఈ మార్కెట్ లో హోల్సేల్ రిటైల్ గా బట్టలు దొరుకుతాయి. ఈ క్లాత్ మార్కెట్ కు వెళ్లే రోడ్డుపై కాకుండా మార్కెట్ లోపలికి వెళ్ళి తీసుకుంటే కాస్ట్లు తగ్గుతాయి. ఇక్కడ ద్వారపూడి రైల్వే స్టేషన్ కూడా ఉంది. కొన్ని ట్రైన్స్ మాత్రమే ఆగుతాయి. ఇక్కడికి రాజమండ్రి, కాకినాడ నుండి ఆర్టీసీ బస్సులు కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ద్వారకా తిరుమల వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంటుంది, వీలైతే చూడండి. మన వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.